ఎన్నికల ప్రచారంలో షాద్నగర్ ఎమ్మెల్యే BRS అభ్యర్థి అంజయ్య యాదవ్ దూకుడు పెంచారు. షాద్నగర్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. BRS ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల గురించి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోను పార్టీ శ్రేణుల ద్వారా ఇంటింటికి తీసుకువెళ్తూ అర్థమయ్యే రీతిలో ప్రజలకు వివరిస్తున్నారు. తొమ్మిదేళ్లలో ఎంతో అభివృద్ధి జరిగిందని, ప్రతి గ్రామం BRS హయాంలో అభివృద్ధి అయ్యిందని, గ్రామాలకు ఎన్ని నిధులు విడుదల అయ్యాయో స్పష్టంగా ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు.
నమస్తే సార్, ఎలాంటి డెవలప్మెంట్స్ షాద్ నగర్లో జరిగాయి సార్?
నమస్కారం. నమస్కారం. ఈ ఒక్కటని కాదమ్మా, అన్ని రంగాల్లో అన్ని డిపార్ట్మెంట్లో కూడా అభివృద్ధి చేసినాము. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ రోడ్లు కానీ, పంచాయతీరాజ్ రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ల రోడ్లు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ల హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీల సబ్స్టేషన్లు కానీ, అట్లా అన్ని డిపార్ట్మెంట్లో అభివృద్ధి చేసినాం. అన్ని డిపార్ట్మెంట్ల
మూడోసారి మళ్ళీ మీకే టికెట్ ఇవ్వడానికి కారణం ఏంటంటారు?
సీఎం గారు సర్వే చేపిస్తారు. సర్వే చేసి అన్నీ మీరు చూస్తారు కదా, ప్రతి ఎక్కడ ఏ కాన్స్టిట్యూన్సీలో ఎట్లుండేది సర్వే చేపించి సర్వే ప్రకారం ఇచ్చాము. అంతే మీరు తెలుసుగా, అందరికీ సర్వే ప్రకారం ఇస్తారు. ముఖ్యమంత్రి గారు కూడా సర్వే చేసి కొద్దిగా ఎంతంటే పాత ఎమ్మెల్యేలను వాళ్ళు పని మంచిగా చేపిస్తాడు కాబట్టి ఆ మంచి పని చేపిస్తాడు, ఆయన ఎటువంటి పని చేపిస్తాడు, పనులు ఇస్తాడు కాబట్టి కాబట్టి టికెట్ ఇచ్చాడు.
ఓకే, మీకు ఇప్పుడు మెయిన్ ఆపోజిట్ అభ్యర్థి అంటే ఎవరు చెప్తారు?
ఎట్లా చెప్తామా, ఇప్పుడు నామినే ఈరోజు నామినేషన్లు పూర్తవుతాయి, తర్వాత can canvassing చేసినప్పుడు తెలుస్తుంది ఎవరు ప్రత్యర్థి ఎవరు అనేది తెలుస్తుంది. కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థి ఉండరు, బిఏ బీజేపీ ఉండరు, కాంగ్రెస్ ఉండరు. ఆ మూడిట్ల ప్రచారం చేసినప్పుడు ఎవరైనా అభ్యర్థి అని తెలుస్తుంది. ఇప్పుడు ఎట్లా తెలుస్తుంది విషయం
ఇప్పటి వరకు మీరు చేసిన అభివృద్ధి పనులు మీకు ఎంతవరకు సహకరిస్తాయి అనుకుంటున్నారు?
కళ్ళతో చూస్తారు కదా వాళ్ళు, ప్రజలు చూస్తారు కదా ఏమేమైతే చూస్తున్నారు. ఇంకా చాలా ఉండే అభివృద్ధి పనులు, చాలా కొన్ని కోట్ల అభివృద్ధి పనులు ఉన్నాయి. ఒక షాద్నగర్ విషయంలో టౌన్ విషయం చెప్తే నలభై రెండు కోట్లు పనులు ఆగి ఉన్నాయి కోడ్ వచ్చిన దానికి. అట్లా చాలా ఊర్లలో రోడ్లు కూడా బీట్ రోడ్లు కూడా ఆగి ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి కళ్ళతో చూస్తున్నారు కదా. ఇంకా కాంట్రాక్టర్లు చేస్తే ఇంకా చాలా ఉన్నాయి, కానీ కాంట్రాక్టర్ సరైన టైంలో చేయలేకపోయినందుకు కొద్దిగా పెండింగ్ ఉన్నాయి. కానీ కళ్ళతో చూస్తారు, అభివృద్ధి చూస్తున్నారు ప్రజలు, కళ్ళ కనబడుతుంది కదా, ఎందుకు ఆదరించారు, ఆదరిస్తారు.
సంక్షేమం వల్లే మూడు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్ల అప్పు ఉంది అని ప్రధాన ప్రతిపక్షాలు అంటున్నారు. మీరు ఏమంటారు ఈ సంక్షేమ పథకాల కోసం?
ప్రధాన ప్రతిపక్షాలు అంటున్నారు కదా, ప్రధాన ప్రతిపక్షాలు పరిపాలించే రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడ ఏముండో తెలుసుకోండి, అక్కడ ఆ రాష్ట్రాలు అప్పులు చేసినా చేయలేదు తెలుసుకోండి. మా తాన మాత్రం అన్ని రాష్ట్రాలు అప్పులు చేసినాయి. ఆర్బీఐ షరతులకు మించి వాళ్ళకు ఆర్బీఐ షరతులకు లోబడి అప్పులు తీసుకుంటున్నాము. అది కాక మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉత్పాదక పనులకు అంటే ఇప్పుడు కాళేశ్వరం కట్టిండు, చాలామంది బతున్నారు. మిషన్ కాకతీయ చెరువు బాగా చేయించాడు, గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరిగి బా బోర్డు మంచిగా నడుస్తుంది, బోర్డు తగ్గట్టు కరెంట్ ఇస్తున్నాడు. ఏం పంటలు పండుతున్నాయి, కాబట్టి అది ఉత్పత్తే కదా, అటువంటి ఖర్చు చేస్తున్నాడు. అది ప్రజలు అది గుర్తుపడుతు గుర్తిస్తున్నారు.
అయినా అప్పుల్లో ఉన్నప్పటికీ కూడాను మేము బాగా అభివృద్ధి చేస్తున్నాము అంటారు.
కరెక్ట్గా కనబడుతుంది కదా. అప్పటి పంటలకు ఇప్పటి పంటలకు ఎంత తేడా ఉన్నది. చెల్లు బాగా చేపిస్తే కాళేశ్వరం కడితే ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతే కూడా ఎంత డెవలప్ అయ్యింది, ఎంత పనులు అవుతున్నాయి. ఐదో ప్రా రిజర్వాయర్ కూడా చేరుకున్నది కంప్లీట్ గానికి. అటువంటి కళ్ళతో మొన్న కాల కొల్లాపూర్లో మీటింగ్ పెట్టారు, కేసీఆర్ వచ్చిన గారు, ముఖ్యమంత్రి గారు వచ్చినాడు. ప్రజలు పోత పోత చూసిరుగా ఎట్లయితే ఎట్లా ఎట్లా పనులు అవుతున్నాయని చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలుస్తున్నది ఉన్న విషయాలు.
అయితే కాంగ్రెస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ గ్యాస్ సిలిండర్ ఇస్తామంటే మీరు నాలుగు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వం ఎందుకు ఆ నాలుగు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు?
మీకు గుర్తుంటుందమ్మా, గతంలో ఎలక్షన్ అయిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఎలక్షన్లే జరిగినాయి. గ్రామ పంచాయత్ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, సింగిల్ విండో ఎలక్షన్లు సంవత్సరం పొడవు ఆ ఎలక్షన్లు అయినాయి. తర్వాత రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, రాష్ట్రానికి దాదాపు లక్ష కోట్ల నష్టం వచ్చింది. అప్పుడే అట్లా తేరుకునాలి కదా, ఆ లక్ష కోట్ల నష్టాన్ని పూడ్చుకొని తర్వాత వచ్చినట్టు వచ్చినట్టు చేస్తున్నాడు, ఇస్తానని చెప్తున్నాడు. అప్పుడు ఎందుకు వెళ్ళేంత అంత నష్టం వచ్చిందిగా. కొన్ని సందర్భాల ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలకు రెండు మూడు ఆలస్యం ఆలస్యంగా ఇవ్వాల్సి వచ్చింది. అటువంటి అప్పుడు డబ్బులు ఇన్కమ్ బడ్జెట్ ఆదాయం ఎట్లా వస్తుందో అట్లా పెంచుతున్నాడు ముఖ్యమంత్రి గారు. అట్లే ఆయన మేనిఫెస్టోలో చూసినా అన్ని ఒకటిసారి ఇస్తానని చెప్పలే, ఆదాయం ఎట్లా పెరిగినట్టు పెరిగినట్టు ఎట్లా పెరిగితే అట్లా ఇస్తామని చెప్తున్నాడు.
ఒకవేళ కేంద్రం నిధులు ఆపేస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తారా?
ఇప్పుడు నిధులు కేంద్రం ఏమి ఇస్తున్నది? ఇప్పుడు ఇచ్చేది ఇప్పుడు ఏమి ఇస్తా ఇస్తే ఇవ్వకపోతే ఆపేస్తున్నాడా సార్? ఇవ్వకుండా నడిపిస్తున్నాడు కదా. ఇంతే. ఇంకా కొన్ని అనుకూలమైన కేంద్రంలో వస్తే ఇంకా మాకు లాభం అయితే మంచి అయితే లాభం అవుతుంది. కేంద్రం ఎంత కక్ష కట్టి ఆయన పనులు అయితే నడిపిస్తున్నాడు కదా, అట్లే నడిపిస్తాడు సార్.
అయితే ఈసారి ఎంత మెజారిటీతో మళ్ళీ BRS అంటే మీరు మీ నియోజకవర్గంలో ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
ఎట్లా చెప్తామమ్మా, ప్రజలకు ప్రజల ఆశీర్వాదం ఉండదు, ప్రజలకు పనులు చేసినాము, ఆ గుర్తింపు ఉన్నది. ప్రజలు ఎట్లా అత్యధిక సంఖ్యలో ఓటేసి గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
Thank you sir. చూసారు కదా, ఈ ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని బట్టి మేము అభివృద్ధి అనేది ఎక్కడ కుంటి పడకుండా మాకు వచ్చిన నిధుల్ని బట్టి మేము కంప్లీట్గా అభివృద్ధి చేసి చూపించాము. ఈసారి కూడాను మాకే ప్రజలు పట్టం కడుతు కడతారు అని చెప్పి అంజయ్య యాదవ్ గారు చెప్తున్నారు. This is Madhuri, cameraman శంకర్తో సైనా.